లోక్సభ ఎన్నికలకు తెలంగాణ నుంచి ప్రధాని నరేంద్ర మోదీ పోటీ. 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న దానిపై క్లారిటీ వస్తోంది. 2014లో వడోదర, వారణాసి నుంచి చేశారు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో వారణాసి నుంచి పోటీ చేయగా ఈసారి ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణ నుంచి బరిలో దిగాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో బీజేపీకి సానుకూలత ఉన్నప్పటికీ స్థానిక నాయకత్వం అందిపుచ్చుకోవడం లేదన్న భావనలో ఉన్న మోదీ తాను డైరెక్ట్గా రేసులో దిగితే ఈక్వేషన్లు మారతాయని భావిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మల్కాజ్గిరి నుంచి లేదా సికింద్రాబాద్ నుంచి రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. సికింద్రాబాద్ నియోజకవర్గంలో బీజేపీ స్ట్రాంగ్ హోల్డ్ ఉంది కూడా. అదే సమయంలో మల్కాజ్గిరి సెగ్మెంట్లోనూ బీజేపీ బలంగా ఉంది. తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో 15% మేర ఓట్లను సాధించిన ఆ పార్టీ 8 సీట్లలో విజయం సాధించి సత్తా చాటింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఇక్కడ నుంచి రాహుల్ గాంధీని ఎంపీగా బరిలో దించాలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. నల్గొండ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తారన్న ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ, కాంగ్రెస్ ముఖ్య నేతలు తెలంగాణ నుంచి పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో చూడాల్సి ఉంటుంది.